హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అండి. ఆవిరి కుడుము రాగి దోశ కాంబినేషన్ అయితే ఎండుమిర్చి పచ్చడి. ఇవన్నీ కూడా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని గ్లాసులో మినపప్పు, హాఫ్ గ్లాస్ బియ్యం పోసుకొని ఎంతవరకు వాటర్ పోసుకొని ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత పప్పునైతే నీట్గా కడిగేసుకుందామండి. కావాలంటే నార్మల్ పప్పు అయినా తీసుకోవచ్చు, అయితే ఇదే వాడతాము. పూర్తిగా పొట్టు కూడా పోనవసరం లేదు. తీసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని పెట్టుకున్న పప్పును వేసుకొని టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్నాక వాటర్ కూడా పోసుకొని పట్టుకోవాలి. పట్టుకున్నాక ఒక గిన్నెలో వేసుకొని పిండిని కలుపుకున్నాక డోక్లా స్టాండ్ తీసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇడ్లీ పాత్రలోనైనా వేసుకోవచ్చు. ఇదైతే నైటే ఉడకపెట్టుకోవాలండి. నైట్ ఉడికించుకొని పొద్దున్నే తింటే చాలా మంచిదండి. హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆయిల్ అప్లై చేసుకున్నాక కలిపి పెట్టుకున్న పిండిని అయితే ప్లేట్లోకి వేసేసుకుందామండి. మరీ ఎక్కువ ఎక్కువగా కాకుండా సరిపోయేంత వరకు వేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్నాక స్టాండ్లో పెట్టేసుకొని కుక్కర్లో పెట్టేసుకుందాము. కుక్కర్లో సరిపోయే నీళ్ళు పోసుకొని స్టాండ్ అయితే పెట్టేసుకుందాము. ఇడ్లీ ఎంతసేపు అయితే ఉడికించుకుంటామో అంతే టైం పడుతుందండి, ఎక్కువేం పట్టదు. నాకైతే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. చూసారు కదా ఎంత బాగా ఉడికాయో. ఆవిరిపోయేంతవరకు ఉంచుకొని నైట్ అంతా అలానే ఉంచేసుకోవాలి. మార్నింగ్ తీసేసుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇవైతే పక్కన పెట్టేసుకొని ఎండుమిర్చి టమాటో పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. మూడు టమాటాలు, ఐదు ఆరు ఎండుమిర్చి తీసుకొని వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఎండుమిర్చి వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని టేబుల్ స్పూన్ నువ్వులు, సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, చిటికెడు పసుపు, చింతపండు వేసుకొని ఉడికించుకుందాము. ఉడికేలోపు రాగి దోశకి పిండి అయితే కలుపుకుందాము. ఇదైతే నైట్ పట్టేసుకున్న మినపపిండి. సరిపోయేంత రాగి పిండి వేసుకొని స్పూన్ జీరా వేసుకొని దోశ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. కాసేపు అయితే నానాలి. చట్నీ పట్టుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని మిర్చి, వెల్లుల్లిపాయలు, స్పూన్ జీరా వేసుకొని ఒకసారి పట్టుకున్నాక ఉడికించుకున్న టమాటాలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాము. పట్టుకున్నాక వేరే గిన్నెలోకి అయితే వేసేసుకుందామండి. అయితే పోపు కూడా వేసుకునే అవసరం లేదు, ఇలానే టేస్ట్ బాగుంటుంది. పోపు అస్సలు వేసుకోకూడదు.
చూసారు కదా, చట్నీ కూడా రెడీ అయిపోయింది. అయితే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక దోశ పిండి అయితే వేసేసుకుందాము. దోశలు ఏ విధంగా అయితే వేసుకుంటామో ఆ విధంగానే పలుచగా వేసుకోవాలి. కావాలంటే దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్ దోశ వేసాను. ఈ విధంగా అన్నీ వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, రాగి దోశ ఆవిరి కుడుము చట్నీ అయితే రెడీ అయిపోయింది. వీటిలోకి కరెక్ట్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి అయితే వేసుకోవాలి. తర్వాత తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.